నమస్తే అండి. ఏదైతే ఈ మధ్యకాలంలో ఒక ఇష్యూ అయితే నడుస్తుందండి, జూన్ 1 నుంచి థియేటర్స్ క్లోజ్ అవుతున్నాయి, థియేటర్స్ క్లోజ్ అవుతున్నాయి అనేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఆ నలుగురే క్లోజ్ చేస్తున్నారు, హరిహర వీరమల్లకి ఏదో ఎఫెక్ట్ అవుతుంది అనేసి కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అసలు ఆ నలుగురిలో నేను లేను, నేను లేను అనేసి కొంతమంది కూడా అంటున్నారు. అసలు ఇది ఏంటి, ఇది ఎంత కన్ఫ్యూజన్ ఉంది, ఆ నలుగురు ఎవరు అసలు, దీని గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
అంటే మనకి గతంలో ఒక సామెత ఉండేది, అంటే బాగా ఎలకలు పట్టుంటే దాంట్లో పొగ పెడితే ఒక్కొక్క ఎలకలు బయటకు వస్తూ ఉంటాయి అంటారు. pawan kalyan గారు అనే వ్యక్తి దాంట్లో నిప్పునేస్తాడు. pawan kalyan గారు నిజంగా చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీలో ఎవరు అసలు అయినటువంటి ఆ నలుగురు బయటకు తీయాలి అని చెప్పి ఆయన జస్ట్ ఆ నలుగురు పేరుతో ఒక లెటర్ చాలా ఘాటుగా, నిజంగా pawan kalyan గారి దగ్గర నుంచి అంత ఘాటైన లెటరు ఇప్పటివరకు ఎవరు చూడలే. అది సినిమా ఇండస్ట్రీకి యాంటీగా అంటే కాదు, డెఫినెట్గా కాదు, ఇండస్ట్రీకి మంచి జరగాలనే ఆయన అది కోరుకుంటున్నాడు. రండి బయటికి, మేము సిద్ధంగా ఉన్నాం, మీరు రావట్లేదు, మీరు మేము మంచి చేస్తామంటే మీరు ఎందుకని బయటికి రావట్లేదు అనేది సారాంశం. తమిళ ఇండస్ట్రీ ఉంది, కన్నడ ఇండస్ట్రీ ఉంది, హిందీ ఇండస్ట్రీ ఉంది, అనేక ఇండస్ట్రీలు ఉన్నాయి. వాళ్ళు మీరు బయట ఎన్నైనా వాళ్ళకు వాళ్ళ గొడవలు ఉండొచ్చు ఇంటర్నల్గా, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పటికి వాళ్ళు ఒకటైపోతారు. తమిళ కావచ్చు, కన్నడ కావచ్చు, హిందీ కావచ్చు. కానీ మన తెలుగుకి వచ్చేటప్పటికి ఇంత దౌర్భాగ్యం ఏంటంటే ప్రపంచ స్థాయిలో సినిమాలు తీసేటువంటి డైరెక్టర్లు ఉన్నారు, హీరోలు ఉన్నారు, ప్రొడ్యూసర్లు ఉన్నారు, కానీ ఏ ఒక్కడికి యూనిటీ ఉండదు అనేది ఈరోజు కనిపిస్తుంది. pawan kalyan గారు ఏదైతే ఆయన జస్ట్ ఆ ఎలకలున్న బోన్లో ఒక మంట పెట్టారో ఒక్కొక్కటి బయటకు వచ్చి నేను కాదు, నేను కాదు, నేను కాదు అని చెప్పుకుంటూ ఆయన ఎవరో నిన్న దిల్ మన అల్లు అరవింద్ గారు బయటకు వచ్చారు. అంతకుముందు బన్నీవాస్ గారు వచ్చారు. బన్నీవాస్ గారు వచ్చిన తర్వాత ఆయన కొంత క్లారిటీ ఇచ్చిన పనే చేశారు. ఆయన ఇంత కోపం తెప్పించామని. తర్వాత అల్లు అరవింద్ గారు వచ్చి ఆ నలుగురిలో నేను లేను, pawan kalyan గారు అన్న దాంట్లో కరెక్టే, మేము అప్పుడే pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత కలిసినప్పుడే ఆయన చెప్పారు, రండి సీఎం గారిని కలవండి, సినిమా ఇండస్ట్రీ తరపున మనం ఒకసారి కలిస్తే మంచిది, మంచి ఉద్దేశంతో మనం ఆయన్ని గౌరవించుకోవాలి, ఆయన పరస్పరం అంగి మనం గౌరవించుకుంటే మనకి మంచి జరుగుద్ది అనే ఉద్దేశంతో సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక టాప్ హీరోగా అగ్రస్థానంలో ఉన్నటువంటి వ్యక్తిగా pawan kalyan గారు రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు ఆయన కూడా డెఫినెట్గా సపోర్ట్ చేస్తారు. కానీ వీళ్ళు అందిపుచ్చుకోవాలి. పైగా pawan kalyan గారి సినిమానే వీళ్ళు టార్గెట్ చేశారు. వీళ్ళకి అసలు వీళ్ళ అంటే సినిమా ఇండస్ట్రీలో pawan kalyan గారి సినిమాకి స్పెషల్ స్థానం ఉంటుంది థియేటర్స్లో కావచ్చు, ఎక్కడైనా కానీ. ఎందుకంటే ఆ క్రౌడు, ఆ పిచ్చ జనాలు ఆయన చూడడానికి తండోపదండాలకు ఆ ఫ్యాన్, ఆ ఫాలోయింగే వేరైంది. అలాంటిది అంటే సినిమా థియేటర్లు కూడా ఒక పండగ జరుపుకుంటారు ఆయన సినిమా వస్తుందంటే. గతంలో చాలాసార్లు మనం చూసి ఉండొచ్చు, చాలామంది డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, సినిమా ఓనర్స్, థియేటర్ ఓనర్స్ కావచ్చు, pawan kalyan గారి సినిమా వస్తుందంటే మాకు నిజంగా పండగండి. అక్కడ పనిచేసే సైకిల్ స్టాండ్ వాడి దగ్గర నుంచి టికెట్లు, లేదంటే ఆ లోపల పాప్కార్న్ అమ్మేవాడు అందరికీ కూడా ఒక మాకు పండగ వాతావరణంలో ఉంటుంది. అప్పటిదాకా చల్లబడిపోయినటువంటి మా సినిమా థియేటర్లు అన్నీ కూడా ఒక్కసారిగా అందరం లేచి నుంచి ఉంటాము, ఆర్థికంగా నిలబడతాము అని చెప్పి చెప్తారు. అలాంటి సినిమాని, అలాంటి వ్యక్తి సినిమాని ఏ రకంగా ఆపాలనుకుంటారు? ఈరోజు దిల్ రాజు గారు అదే చెప్పాడు, ఆయన ఆపే సీన్ ఎవరికి లేదు ఇక్కడ, నేను ఆ నలుగురిలో లేను, నా దగ్గర 30 థియేటర్లు ఉన్నాయని ఆయన, ఈయన నా దగ్గర 15 థియేటర్లు ఉన్నాయని ఈయన, ఏషియన్ వాళ్ళ దగ్గర ఇంకో 90 థియేటర్లు ఉన్నాయని ఇంకొకళ్ళు, ఎవరికి వాళ్ళు చెప్పారు. మరి ఎవరు అసలు ఈ బంద్కి కారణం ఎవరు? మార్చి ఏప్రిల్ నుంచి జరుగుతున్నటువంటి ఇష్యూని ఇప్పటి వరకు తీసుకొచ్చి కరెక్ట్గా pawan kalyan గారి సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాతే బంద్ చెయ్యాలి అనే వాడిని మాటని తీసుకొచ్చింది ఎవరు అనేది బయటకు రావాలి. ఇది pawan kalyan గారు జస్ట్ పెట్టేసి వదిలేశారు. ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చారు, ఇప్పుడు ఇద్దరికి వచ్చారు, ఇప్పుడు రేపు ఎప్పుడు సురేష్ బాబు గారు బయటకు వస్తారు. ఆ తర్వాత ఏషియన్ ఆయన కూడా డెఫినెట్గా బయటకు వచ్చి మాట్లాడాల్సిందే. మీరందరూ సినిమా ఇండస్ట్రీ బాగుపడాలి, అంతర్జాతీయ ఆస్కార్ వరకు వెళ్ళినటువంటి తెలుగు సినిమా ఇక్కడ యూనిటీ లేదంటే ఎంత దౌర్భాగ్యం, ఎంత చులకనగా ఉంటుంది. అరే వీళ్ళకి వీళ్ళకి యూనిటీ లేదు, వీళ్ళంటే ఇంతేనా? గతంలో కూడా మనకు గుర్తుందో లేదో, వజ్రోత్సవాల టైంలో కూడా ఒక వ్యక్తి స్టేజ్ మీదకి ఎక్కి ఆయనకి ఇచ్చారేంటి నాకు ఇవ్వలేదేంటి అని చెప్పి చిన్నపిల్లల గొడవలు చేసినట్టు ఉన్నాడు. అంటే ఒక ఒక అంత గ్రాండ్ సక్సెస్ చేసిన దాంట్లో కూడా ఏదో ఒక పుల్ల పెట్టాలనుకునేటువంటి ఉంటారు కదా పుల్లయ్యలు, అలాంటి వ్యక్తులు దీంట్లో కూడా ఉన్నారు. వాళ్ళని బయటికి తీయాలని pawan kalyan గారు ఒక స్ట్రాటజీతో వేశారు. డెఫినెట్గా ఇవన్నీ బయటకు వస్తాయి. ఆయనకు తెలుసు ఎవరెవరి దగ్గర ఏమున్నాయి, ఎవరెవరి పరిస్థితి ఏంటి అని. కాకపోతే వీళ్ళందరూ కలిసి రావాలి, కలిసి ఉండాలి, కలిసి సినిమా ఇండస్ట్రీని పెద్దదిగా చూసుకోవాలి, దాన్ని వీళ్ళందరూ ఒక తాటిపైకి రావాలని pawan kalyan గారు ఒక బలమంగా, ఒక చెప్పాలంటే చాలా స్ట్రాంగ్గానే వేశాడు ఆయన. ఇప్పుడు వస్తున్నారు, నాకు తెలిసి ఎవరెవరు వస్తారు అనేది ఇంకా మనం చూడాలి. ఈ నలుగురు అయితే మనకి ప్రధానంగా వినిపించేటువంటి పేర్లు ఎవరైతే సురేష్ బాబు గారు, అల్లు అరవింద్ గారు, దిల్ రాజు గారు అంటున్నారో వాళ్ళైతే ఆల్మోస్ట్ బయటకు వచ్చేస్తున్నారు. మేమైతే చాలాసార్లు చెప్తున్నాం, అందరం ఇక్కడ కలిసి లేరు అని ఓపెన్గా మాట్లాడేస్తున్నారు.
ఓపెన్గా కాదు, ఒక మీటింగ్ పెట్టుకోండి, అందరూ కలిసి ఉండండి, కలిసి ఈ సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయండి, ప్రభుత్వం నుంచి మంచి సహకారం అందుతుంది అని చెప్పి ఈవెన్ తెలుగు తెలంగాణ రెండు స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. మరి అది ఎంతవరకు తీసుకుంటారనేది తెలియదు. ఇంకా pawan kalyan గారి సినిమా అంటారా, ఇది కొంతమంది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసేటువంటి ప్లాను, ఆయన చేతిలో ఎక్కువ థియేటర్స్ ఉన్నాయి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. నిజాలు ఏంటి అనేది మిగతా పెట్టుకొస్తే ఎవరు ఆపినా ఒకటే మాట, pawan kalyan గారి సినిమాని ఎంత ఆపుదాం అనుకున్నా ఏమీ అవ్వదు. pawan kalyan గారు చెప్పినట్టుగా మనల్ని ఎవరు ఆపేదని అంతకుముందు ఇదే మాట చెప్పారు, ఇప్పుడు కూడా అదే ట్రెండ్ అవుతుంది. ఏమీ పీకలేరు అనుకోవాలి. ఆయన సినిమా ఆపే దమ్ము రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రొడ్యూసర్కి కానీ, ఏ డైరెక్టర్కి కానీ, ఏ డిస్ట్రిబ్యూటర్కి కానీ లేదు. అంత సినిమా, ఈ సినిమాలో ఎవరైతే ఇప్పుడు సినిమా తీసేవాళ్ళు ఉన్నారో, దాన్ని ప్రదర్శించే వాళ్ళు ఉన్నారో వీళ్ళకి అంత సీనే లేదు. pawan kalyan గారు అనే వ్యక్తి నువ్వు ఎంత తొక్కితే అంతకి డబలో తిరిగి నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడు. అది ఏ రూపంలో అనేది నువ్వు అంటే సినిమా ఇండస్ట్రీని ఏదో చేసేస్తాడని కాదు, సినిమా ఇండస్ట్రీలో నీలాంటి వాళ్ళని ఏం చేయాలో వాళ్ళకి తెలుసు. అంటే కలుపు ముక్కలు అంటారు కదా, వాళ్ళని వేరు వేసే పని pawan kalyan గారికి చాలా క్లారిటీ ఉంది. ఎందుకంటే అత్తారింటికి దారేది ఆ టైంలోనే సినిమాని 80% సినిమాని పైరసీ చేసి బయటకు వదిలేశారు, రిలీజ్ అవ్వని సినిమాని. ఆ టైంలోనే 100 కోట్లు కొట్టేసిన సినిమా అది. 80% సినిమా ఒక రిలీజ్ అవ్వకుండా, తెలుగు సినిమా కాదు ఇండియన్ సినిమా హిస్టరీలో ఎప్పుడూ లేదు. 80% సినిమా రిలీజ్ అయిన తర్వాత రిలీజ్ చేసి 100 కోట్లు కొట్టినటువంటి ఇండస్ట్రీ హిట్ను కొట్టినటువంటి సినిమా అత్తారింటికి దారేది pawan kalyan మాత్రమే. అది ఆయన కెపాసిటీ. అంత ఆయన్ని తక్కువ అంచనా వేస్తే మామూలుగా ఉండదు. ఒక్కొక్కడికి ఏ రేంజ్లో ఇవ్వాలో ఆ రేంజ్లో ఇచ్చి పడేస్తాడు ఆయన.